Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. ఏం బా సావిత్రి పట్టు చీర చూపిస్తుంది అనుకుంటున్నారా? లేదండి, ఈ చీర కట్టుకొని ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళాలండి. ఓ నీల ఫంక్షన్ అనమాట.
రాదా గేమ్ ఆడనీకి రాదా ఏం?
ఓ నీల ఫంక్షన్ బాగా జరిగిందండి. అక్కడ గేమ్స్, పాటలు, మ్యూజిక్, డ్యాన్సులు, ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయండి. సూపర్గా జరిగింది ఓనీల ఫంక్షను. ఇప్పుడే ఇంటికి వచ్చామండి. ఓనీల ఫంక్షన్లో గేమ్స్ పెట్టారని చెప్పాను కదండి. ఆ గేమ్స్లో నేను పాల్గొన్నానండి. స్టిక్కర్స్ అనమాట, అద్దం లేకోకుండా ఫేస్కి డిజైన్ డిజైన్గా అతికించుకోవాలండి. ఆ గేమ్స్లో నేను విన్ అయ్యాను, అందుకే గిఫ్ట్ ఇచ్చారండి. ఏం గిఫ్ట్ ఇచ్చారో ఓపెన్ చేసి చూద్దామండి. ఏదో చాక్లెట్ లాగా ఉన్నాయండి. ఏదో చాక్లెట్ల లాగా ఉన్నాయండి. ఓపెన్ చేద్దాం. ఇవే అండి డైరీ మిల్క్, ఒక జెమ్స్ ప్యాకెట్, ఫైవ్ స్టార్ చాక్లెట్లు అవి ఉన్నాయండి. గిఫ్ట్లో. రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చారండి. రిటర్న్ గిఫ్ట్ పెద్ద బ్యాగ్ ఇచ్చారనమాట. ఈ బ్యాగ్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. రిటర్న్ గిఫ్ట్లు అండి, రెండు మామిడి పండ్లు పెట్టారు. తర్వాత ఒకటి జాకెట్ పీస్ ఇచ్చారు. తర్వాత ఆకు ఒక్క తాంబూలం అన్నమాట. ఫంక్షన్లో వంటలు కూడా బాగున్నాయండి. లాస్ట్లో అనమాట ఐస్ క్రీము, పాన్ బీడ, ఫ్రూట్స్, సలాడ్ అవన్నీ పెట్టారండి. బనానా అందుకు తాంబూలం ఇచ్చారండి. వాటితో పాటు ఒక స్వీట్ బాక్స్ కూడా ఇచ్చారు. మైసూర్ పాకు, బాదుషా, జాంగ్రీ, లడ్డు, ఇంకోటి ఇదేందండి, కోవా కజ్జికాయ. ఐదు రకాల స్వీట్లు పెట్టారండి. స్వీట్ బాక్స్ అన్నమాట. ఫంక్షన్ హాల్లోకి వెళ్తానే మనకి బాదం పాల బాటిల్ ఒకటి ఇచ్చారండి. తర్వాత పాలకోవా, జీడిపప్పు పెట్టారు.
సూపర్.